అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ కాంగ్రెస్ల మధ్య ఇప్పటికే పొత్తు ఖరారైంది. తాజాగా రెండు పార్టీలు సీట్ల సర్దుబాటుపై ఓ నిర్ణయానికొచ్చాయి. తొలి విడత ఎన్నికల నామినేషన్లు దాఖలు ప్రక్రియ మరికొన్ని గంటల్లో ముగియనున్న నేపథ్యంలో ఇరు పార్టీలు ఓ నిర్ణయాన్ని తీసుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలు ఉండగా ఒప్పందం ప్రకారం ముప్పై రెండు చోట్ల కాంగ్రెస్, యాభై ఒక్క స్థానాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ పోటీ చేయనున్నాయి. ఈ విషయాన్ని జమ్మూ కాశ్మీర్ యూనిట్ కాంగ్రెస్ చీఫ్ తారిక్ హమీద్ కర్రా మీడియాకు వెల్లడించారు. ఐదు స్థానాల్లో కాంగ్రెస్, ఎన్సీల మధ్య స్నేహపూర్వక పోటీ ఉంటుందని తెలిపారు. మిగతా రెండు స్థానాల్లో సిపిఎం, జేకేఎన్ పీపీ అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్ సిద్ధమవుతోంది. ఈ క్రమంలోనే సీట్ల పంపకాలపై ఇరు పార్టీల మధ్య చర్చల వేళ విభేదాలు తలెత్తినట్లుగా జరుగుతోంది ప్రచారం. దీన్ని పరిష్కరించేందుకు కాంగ్రెస్ ఇద్దరు సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్, సల్మాన్ ఖుర్షీద్లను ట్రబుల్ షూటర్స్ గా శ్రీనగర్కు పంపించగా ఆ చర్చల ఫలితంగా సీట్ల పంపకాలపై క్లారిటీ వచ్చినట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్, ఎన్సీ ఒప్పందానికి కట్టుబడి ఉన్నాయని హమీద్ పేర్కొన్నారు. తాజాగా సీట్ల సర్దుబాటుపై సమావేశంలో చర్చించిన అంశాలు ఆయన వెల్లడించారు.